పార్టీ అధికారంలో ఉంటేనే అన్ని సామాజిక వర్గాలకు న్యాయం జరుగుతుంది. ఇక్కడ చల్లావారిపల్లిలో ఎక్కువ బలిజ కులస్తులు ఉన్నారు, అదేవిధంగా మైనారిటీ సోదరులు ఉన్నారు. ఈ వైసీపీ ప్రభుత్వం ముఖ్యంగా వీరికే ద్రోహం చేసింది. రాయలసీమ జిల్లాలో 52 అసెంబ్లీ నియోజకవర్గాలు ఉంటే ఒక్క అసెంబ్లీ నియోజకవర్గంలో కూడా బలిజలకు ఒక్క సీటు కూడా ఇవ్వలేదు. ఉన్న ఒక్క సీటు కూడా చిత్తూరులో తొలగించారు. అదే తెలుగుదేశం జనసేన వాళ్ళకి న్యాయం చేసింది కాబట్టి వాళ్ళు ఈరోజు తెలుగుదేశం పార్టీలో చేరుతున్నారు. ముఖ్యంగా మైనారిటీ సోదరులు కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీని ఆదరిస్తున్నారు. దానికి కారణం ఏమంటే దుల్హన్ పథకం ఉన్నప్పుడు వారి ఆడబిడ్డలకు తెలుగుదేశం పార్టీలో 50,000 రూపాయలు పెళ్లి చేసుకోవడానికి ఇచ్చాం. అదేవిధంగా దుకాన్ ఔర్ మకాన్ కింద వాళ్ళ చిరు వ్యాపారస్తులకి లోన్లు ఇచ్చాం. మైనారిటీ కార్పొరేషన్ ద్వారా సబ్సిడీ లోన్లు ఇచ్చాం. మసీదులకు, కబ్రస్థానాలకు కాంపౌండ్ వాళ్ళు కట్టుకోవడానికి, పెయింట్లు వేసుకోవడానికి డబ్బులు ఇచ్చాం. ఈ విధంగా మైనారిటీలకు మేలు చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే తెలుగుదేశం ప్రభుత్వమే. ఇంతవరకు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఆంక్షలు పెట్టి దుల్హన్ పథకం వీళ్ళకి ఇస్తా ఉంది. ఆ ఆంక్షలతో ఒక్కరు కూడా లబ్ధి చేకూరలేకుండా పోయారు. మాటలు చెప్తున్నారు తప్ప మైనారిటీలను ఓటు బ్యాంకుగా వాడుకుంటున్నారు తప్ప వాళ్ళకి చేసింది ఏమీ లేదు. ఎన్ఆర్సీ చట్టం కానీ ఈ చట్టాలకు మద్దతు ఇచ్చింది వైసీపీ పార్టీ, కానీ నెపం నెడతా ఉంది ఈ రోజు తెలుగుదేశం జనతా పార్టీ బీజేపీ పైన. కాబట్టి ఇవన్నీ ప్రజలు గమనిస్తున్నారు. ఖచ్చితంగా ఈ ఎన్నికల్లో షాజహాన్ బాషా గారి గెలుపు కోసం, అదేవిధంగా కిరణ్ కుమార్ రెడ్డి గారి పువ్వు గుర్తు కోసం పనిచేస్తారని ఈ సందర్భంగా తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ.
ఇప్పుడు తెలుగుదేశం పార్టీ కుటుంబ